హాయ్ గైస్, నేను మీ కళ్యాణి ఈరోజు welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో ఫుల్ డైలీ రొటీన్ అయితే మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇది కార్తీక మాసం 7th day అనమాట. 7th day రోజు మార్నింగ్ 4:30కి అలా లేచాను. ఒకవేళ సోమవారం పూజ ఉంటుంది కదండి, సోమవారమే 3:30కి అలా లేస్తాను. మిగతా టైంలో మొత్తం 4:30కి అలా లేస్తాను అనమాట. కాలకృత్యాలు అన్నీ అయిపోయేసరికి 5 అలా అవుతుంది కదా, 5 అలా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అన్నీ అయ్యేసరికి పావుతక్కువ ఆరు అలా అయిపోతుంది. అందుకని పూజ ఉన్న టైంకి మాత్రం కొంచెం ఎర్లీగా లేస్తున్నానండి. ఎందుకు అంటే 3:30కి లేస్తే కానీ ఇంకా ఇంట్లో దీపారాధన అన్నీ 4:30కి అవ్వు. 4:30 అలా పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. అండ్ మండే అంటే దీపాలు విడిచిపెట్టడం అవన్నీ ఉంటాయి కదా, అందుకనేసి అయితే కొంచెం ఎర్లీగా లేస్తాను అనమాట. అది ఈరోజు అయితే కొంచెం లేటుగానే లేచానండి, 4:30కి అలా లేచాను. లేచి అయితే ఫస్ట్ ముందు గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టుకుంటా కదా, ప్రతి డైలీ రొటీన్లో చెప్తున్నాను. ముందైతే బయట గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నా. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత సింపుల్ రంగోలీ కూడా పెట్టుకున్నా. ఎలానో ఉండట్లేదు, తుఫాన్ కదా, వర్షం పడుతుందని. చూసారు కదా, అస్సలు దీపం ఉండట్లేదండి, అలా గాలి వేస్తూనే ఉంది. మంగళవారం రోజు అయితే, మంగళవారం రోజు వ్లాగ్ ఇది, కార్తీక మాసం 7th day అనమాట. నెక్స్ట్ అయితే ముందైతే అన్నీ క్లీన్ చేసుకున్నాక ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ముందు దీపారాధన తులసమ్మ దగ్గర చేసుకోవాలి కదా అని తులసమ్మ దగ్గర అయితే చేసుకుంటున్నా. దీపం అయితే అలా ఎన్నిసార్లు అండి వెలిగించానో తెలియదు, వెలిగిస్తున్న కొద్దీ అలాగా ఆరిపోతుంది. ఇంకా లాస్ట్కి అయితే పోనీలే నేను నమస్కరించేంత వరకు ఉంది ఆ దేవుడి దయ అనేసి అయితే వచ్చేసాం. అయితే అప్పుడు కార్తీక మాసం అంటే అప్పటి రోజుల్లో నదికి వెళ్ళి స్నానం చేసి అక్కడే మడి బట్టలు విప్పేసి మళ్ళీ కొత్త బట్టలు కట్టుకొని ఆ నదిలో దీపాలు వదిలి ఇంటికి వచ్చి దీపారాధన చేసేవాళ్ళు అమ్మ వాళ్ళు. మేము చిన్నప్పుడు అలా ఉండేదండి. కార్తీక మాసం చాలా సరదాగా ఉండేది. అమ్మ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా లేపేసి అక్కడికే పదండి బ్రష్లు అవి పట్టుకొని అనేసి తీసుకెళ్ళేదనమాట. కార్తీక పౌర్ణమి ఆ టైంలో మాకు అమ్మ వాళ్ళకి కార్తీక పౌర్ణమి ఉంది, ఆ టైంలో అలా చేసేది. కార్తీక పౌర్ణమి అండ్ సోమవారం ఆ టైంలో అయితే నదికి ఇంకా అమ్మ వాళ్ళకి కొంచెం దగ్గరే అనమాట. అక్కడికి వెళ్ళి స్నానాలు చేసి అలా ఇంట్లో దీపారాధన చేసి డైలీ గుడికైతే వెళ్ళేవాళ్ళు. ఇప్పట్లో అయితే అలా కాదులేండి, ఇంట్లోనే దీపారాధన, ఇంట్లోనే ఇంకా ఓడలు అవి వదులుకుంటున్నారు. అప్పట్లో అలా ఉండేవి. నాకు ఎందుకు గుర్తొచ్చి మీకు షేర్ చేసుకుంటున్నాను. మీ లైఫ్లో కూడా ఇటువంటి ఉందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా అప్పుడు ఇలానే చేసేవాళ్ళ అప్పటి రోజుల్లో మీ చిన్నతనంలో అనేది.
నెక్స్ట్ అయితే ముందు దీపారాధన తులసమ్మ దగ్గర అయిపోయిన తర్వాత ఇంట్లో కూడా దీపారాధన చేసుకున్నా. ఏంటంటే నైట్ పప్పు నానిపానండి. మార్నింగ్ మార్నింగే క్లీన్ చేసేసి ముందు గ్రైండర్ వేసుకుందాము. గ్రైండర్ వేసుకొని ఇంకా ఆ టీ టిఫిన్ ఇవన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, ఈలోపు తన పని అది చేసుకుంటుంది కదా, గ్రైండర్ రుబ్బుకుంటుంది అనేసి అయితే ముందైతే పప్పు కడిగేసి మార్నింగ్ మార్నింగే 5:30 కల్లా పప్పు అయితే కడిగేసాను. 6 కల్లా పప్పు గ్రైండర్లో వేసేసా. 6కి అయితే ఇటువైపు హాట్ వాటర్ పెట్టా, ఇటువైపు టీ పెట్టుకున్నా. ఆ రోజు అయితే ఇంకా బెండకాయ ఫ్రై చేద్దాము అనుకున్నా. ఎప్పుడు కూడా కూరగాయలు ముందు రోజు తరిగి పెట్టుకుంటా అండి. కానీ ఈ రెండు పూట్ల దీపారాధన అవ్వడం, క్లీనింగ్ సెక్షన్, ఇంకా నైట్ అంతా నైటు 6 సారీ అండి, నైట్ 9:30 10, 10:30 వరకు ఖాళీ ఉండట్లేదు. ఇంకా తిన్నవి మళ్ళీ తోముకోవడం, గ్యాస్ అవి క్లీన్ చేసుకోవడం, ఇంకా మార్నింగ్కి నీట్గా ఉండాలి. ఇంకా మార్నింగ్ కూడా పని ఉంది అంటే దీపారాధన లేట్ అయిపోతుంది కదా. ఇంకా మార్నింగు బయట గుమ్మాలు ఇల్లు తుడుచుకొని ఇల్లు ఒత్తుకొని నెక్స్ట్ బయట గుమ్మాలు కూడా క్లీన్ చేస్తారు కనుక నాకు చాలా టైం పడుతుంది. ఇంకా నైట్ క్లీన్ చేయడం అవ్వలేదన్నమాట. బెండకాయలు అయితే నైట్ కట్ చేయడం అవ్వలేదు, సారీ కట్ చేయడం అవ్వలేదు. ఇంకా టీ అయితే పెట్టేసి బెండకాయలు అయితే కట్ చేసా. బెండకాయలు కట్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత ఈలోపు టీ కూడా మరిగేసింది, టీ కూడా తాగేసా. టీ తాగేసిన తర్వాత ఇంకా బెండకాయ వేపుడు కూర ఫ్రై చేసుకుందాము అనేసి అయితే వేపుడు కూర చేసుకుందాం అనేసి అయితే చేసుకుంటున్నాను. బెండకాయ ఫ్రై మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఆయిల్ వేసుకున్న కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు ఉంటాయి కదా, శనగపప్పు అండ్ ఆవాలు జీలకర్ర అవన్నీ వేసుకుంటాను. దీని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అల్లం వెల్లుల్లి దంచింది కానీ వేసుకుంటా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా అల్లం వెల్లుల్లి కొద్దిగా కచ్చపచ్చగా దంచింది వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రై కూరకి. అయితే ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, ఇంకా టైం లేదని. అండ్ ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తానండి. ఏ ఫ్రైకైనా నేను అలానే చేస్తాను. ఇంకా బెండకాయ ఫ్రై అనేటప్పుడు మీరు నైటే కట్ చేసి పెట్టేయండి, అందులో వాటర్ కంటెస్ట్ అంతా పోతుందనమాట అలా కనుక మీరు పెట్టుకుంటే. అయితే ఫస్ట్ అయితే పోపు అలా పెట్టుకుంటాను నేను. అలా పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ ఏం యూజ్ చేయను అనమాట. ఫ్రై అనేసరికి ఆనియన్స్ యూజ్ చేయకుండా అవే వేస్తాను. అయితే ఈ కార్తీక మాసంలో ఆనియన్ తినట్లేదు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అన్నిట్లో వేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే మా హస్బెండ్ వాళ్ళకి స్పెషల్గా ఏదైనా చేయాలి అనుకుంటే నేను చేసుకున్న తర్వాత వాళ్ళకి ఆనియన్ కలిపేసి వేసుకుంటున్నాను అనమాట. అంటే ఊతప్పు కానీ చట్నీ ఇంకా అటువంటివి చిన్న చిన్నవి గారెలు ఏవైనా అయితే అలా చేస్తున్నా. అయితే ఒకవైపు బెండకాయ ఫ్రై పెట్టుకున్నా, ఇంకోవైపు అయితే ఇంకా ముద్దపప్పు ప్రిపేర్ చేద్దాము అనేసి అయితే చేస్తున్నా. ముద్దపప్పు ఎందుకంటే అమ్మ వాళ్ళు ఒక 2 డేస్ నుంచి వస్తామని ఫోన్ చేస్తున్నారండి, రావట్లేదు. తుఫాన్ ఒకటి కదా, అమ్మ వాళ్ళు ఫార్మర్స్ కదా, వ్యవసాయం చేస్తారు చెప్పాను చాలా వీడియోస్లో. ఇంకా అమ్మ వాళ్ళు ఈ తుఫాన్ టైంలో ఇంకా ఎలా ఉంటాయో పొలాలు వ్యవసాయం అని ఇంకా భయపడుతూ రాలేదు.
ఇంకా ఆ రోజు కూడా వస్తారా రారా అని మార్నింగే ఫోన్ చేసా. అమ్మకి కార్తీక మాసం అంటే బాగా సెంటిమెంట్ అండి. చాలా వీడియోస్లో చెప్పా, మామూలుగా అమ్మ ఫాస్ట్గా దీపారాధన చేసేస్తుంది. అటువంటిది కార్తీక మాసం అంటే 3కి అలా లేచిపోతుంది అనమాట, ఫాస్ట్గా లేచిపోద్ది. ఎందుకో అండి, ఎందుకు అంత లేట్ ఫాస్ట్గా లేస్తావు, కొంచెం లేట్గానే లేవన్నా ఫాస్ట్గా లేస్తుంది. ఇంకా నేను కూడా దీపారాధన అయిపోయిన వెంటనే ఫోన్ చేసా, ఎలాగో కార్తీక మాసం కదా అమ్మ దీపం కూడా అయిపోయి ఉంటుందని, ఇంకా బయలుదేరుతున్నాము అన్నారు. అందుకనేసి అయితే బెండకాయ వేపుడుతో పాటు ముద్దపప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను లంచ్లోకి. అయితే మీ అమ్మ మీ నాన్న వచ్చేటప్పుడు నాన్ వెజ్ తినని రోజు వెజిటేరియన్ ఏం ప్రిపేర్ చేస్తారు ఏంటనేది కామెంట్ చేయండి. ఒక తెలుగింటి అమ్మాయి అమ్మ నాన్న వచ్చేటప్పుడు ఇంకా నాన్ వెజ్ తినకూడదు అనుకునేటప్పుడు ఎన్ని వెరైటీలు చేయాలి అమ్మ నాన్న కోసం. ఇంకా నాకు తెలిసిన కొన్ని అయితే ఇలా సింపుల్ సింపుల్గా అయితే కొన్ని కర్రీస్ కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నా. కార్తీక మాసం అంటే అమ్మ నాన్న ఇద్దరు నాన్ వెజ్ తినరండి. ఇంకా ఇప్పుడనే కాదు, మేము చిన్నతనం నుంచి చూస్తున్నాం వాళ్ళని. వాళ్ళు అప్పటి నుంచి నాన్ వెజ్ అనేది ఎప్పుడు ముట్టరు అనమాట. కార్తీక మాసం అంటే అమ్మ వాళ్ళకి కార్తీక పౌర్ణమి, నాగుల చవితి ఇవన్నీ ఉన్నాయన్నమాట. మెయిన్ కార్తీక పౌర్ణమి అవన్నీ ఉన్నాయి. అప్పుడు నాన్నమ్మ ఉండేటప్పుడు మట్టిల్లు ఉండేది, అప్పుడే అలికిపెట్టి అప్పుడే అంతా క్లీన్ చేసి దీపారాధన చేసేదంట. ఇప్పుడైతే గచ్చులు కదా ముందు రోజే కడిగేయడం అలా చేస్తున్నారు. కానీ అమ్మ మాత్రం నాన్నమ్మదేనండి పాటిస్తుంది, అప్పటికప్పుడు ఒత్తి పెట్టుకుంటుంది. అది ఇక్కడైతే పప్పు అయితే పోపు పెట్టేటప్పుడు కాలిందండి, కాలు మీద ఒలికిపోయింది. ఏంటో నెమ్మదిగానే వేసా కానీ ఎందుకో కాలు మీద ఒలికిపోయింది. ఇంకా పప్పు కూడా అయితే పోపు పెట్టుకున్నా, రుబ్బు వేసా అన్నాను కదా, రుబ్బు అయితే ఊడ్చి పెట్టుకుంటున్నాను అనమాట గిన్నెలో. ఇంకా ఒకవైపు అయితే మీరు గమనించారా లేదో, పప్పు ఇటువైపు కుక్కర్లో పెట్టేటప్పుడే అటువైపు కూడా చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అదైతే మరిగించుకున్నా. ఆ చింతపండు గుజ్జు అయితే పులిహోరలో యాడ్ చేసుకుంటున్నా. ఏమేమి వెరైటీలు అని అంటే పులిహోర అండ్ ముద్దపప్పు, బెండకాయ ఫ్రై అండ్ బంగాళదుంప కూర అయితే ప్రిపేర్ చేసా. ఈ పులిహోర కూడా అయితే ఇక్కడ పోపు పెట్టుకుంటున్నా అండి. ఇంకా నాన్ వెజ్ ఏం తినరు కదా, ఇద్దరు ఒకేసారి కలిసి వస్తున్నారు కదా, మళ్ళీ ఇంకా ఏంటి అనేసి అయితే పులిహోర ప్రిపేర్ చేసా. ఇంకోటి ఏంటంటే నేను చేసే పులిహోర అంటే చెల్లికి కానీ అమ్మకి కానీ చాలా ఇష్టం అండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ నచ్చుతుంది కదా అనుకోవచ్చు మీ వంటలు అంత బాగుంటాయని, కానీ మా అమ్మకి మా చెల్లికి ఇష్టం అనమాట నేను చేసే పులిహోర. అందుకని ఇంకా అమ్మ వస్తుంది కదా, అమ్మ నాన్న వస్తున్నారు అనేసి అయితే ఇక్కడ పులిహోర అనేది పోపు పెట్టాను. ఇంకా పులిహోర పోపు పెట్టుకున్న తర్వాత ఏమేం స్పెషల్స్ లాస్ట్లో పెడతాలండి వీడియో. ఇక్కడైతే బఠానీ గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బఠానీ ఒక 3 గంటల ముందు నానబెట్టేసి పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం యాడ్ చేసుకోండి. జీలకర్ర వేసానండి కిందన, అండ్ ధనియాలు.
అవన్నీ యాడ్ చేసుకున్నాక ఇలా కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా వద్దు, అట్లు రుబ్బులాగా. నేను చూపించా కదా, ఇంకా చేతులతో ఇలా అనుకుంటూ చూస్తూ ఉంటారు. ఆ క్వాంటిటీలో మీరు మిక్సీ చేసుకుంటే మన బఠానీ గారెల రుబ్బు అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. ఇప్పుడు చేతిని వాటర్తో తడుపుకుంటూ ఇలా ఉండలా చుట్టేసి మధ్యన బొట్ల వేనుతో ఇలా అడుస్తూ ముందుగా వేడి చేసుకున్న ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అవనివ్వండి. హీట్ అయిన తర్వాత గారెలు నేను చెప్పినట్టు ఒత్తుకొని వేసుకోండి. అమ్మ అంటుంది ఇంతకన్నా ఇంకా పల్చగా ఒత్తాలంట, నేనైతే లావుగా ఒత్తి పెట్టేశాను అంటుంది. ఇంతకన్నా పల్చగా చేసుకోవాలన్నమాట. సో అయితే ఆ రోజు తొందరకో లేకపోతే ఏంటో అండి, ఇన్ని వంటలు ఒక్కదాన్నే చేశా కదా, ఈ గారెల్లో ఉప్పు ఎక్కువైపోయింది, బాగా ఉప్పు కాటులాగా అయిపోయిందండి. మా హస్బెండ్ ఏమో ఏంటి ఇంత ఉప్పుగా చేసేసావు అనేసి అంటున్నారు. పప్పు మిక్సీ చేసేటప్పుడు గడ్డలుప్పు ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే రుబ్బుకున్న క్వాంటిటీలో కూడా మీరు ఉప్పు అనేది యాడ్ చేసుకుని గారెలు చేసుకోవచ్చు. అయితే బఠానీ గారెల ప్రిపరేషన్ అది. అయితే అమ్మ వాళ్ళ కోసం ఏమేమి చేశాను ఇక్కడ చూసేసేయండి. ఫస్ట్ అయితే పులిహోర, ఇది బెండకాయ వేపుడు, అండ్ ఇదైతే ముద్దపప్పు అండి. ఒక్కొక్కటి కూడా వీడియో తీయమన్నాను, బన్నీకి తుఫాన్ కదా సెలవులు ఇచ్చారు, ఇంట్లోనే ఉన్నారు. ఇదైతే గ్రేవీ కూర, బంగాళదుంప గ్రేవీ కూర. ఇవి ఆనియన్స్ వేసి మా హస్బెండ్కి బన్నీ బాబుకి చేసా. ఇవైతే నాన్నకి అమ్మకి నాకు అన్నట్లు వేరువేరుగా ఆనియన్స్ వేయనివి, ఆనియన్స్ వేసినవి. అదైతే రసం. ఇన్ని స్పెషల్స్ అయితే చేశానండి అమ్మ వాళ్ళు వస్తున్నారు అని. అయితే ఎన్ని స్పెషల్స్ చేసినా వాళ్ళు సాటిస్ఫాక్షన్గా తింటే ఆ కిక్కే వేరు కదా. అమ్మ అంటుంది చాలా బాగుందమ్మ పులిహోర, గారెలు కూడా ఉప్పగా ఏం లేవు, బాగున్నాయి బాగున్నాయి అంటుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఇక్కడ అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. వచ్చేటప్పుడు చిన్న వీడియో అయితే తీసా. ఇంకా అమ్మ వాళ్ళు ఏమేమి తెచ్చారు వీడియోలు అయితే చూసేసండి. చిక్కుడుకాయలు, బీరకాయలు, ఇంకా అరటికాయలు, అరటి పళ్ళు, వాడలు వదలడానికి అరటి దవ్వలు, నేను తినడానికి అరటి ఆకులు, అండ్ ప్రసాదం కోసం పెసరపప్పు అండ్ చేగుడియాలు, అరిసెలు అన్నీ తీసుకొచ్చారు. అవైతే వీడియో తీయలేదులేండి. అయితే మీ అమ్మ వాళ్ళు కూడా మీ ఇంటికి వచ్చేటప్పుడు ఇలానే తీసుకొస్తారా ఏంటనేది కామెంట్ చేయండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.